Audio Jungle.
భవిష్యత్ దశ దిశ మార్చేది విద్య అని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ అన్నారు. మంగళవారం Bandarupalli T G model school P M Shri Telangana model school జిల్లాలో ఉత్తమ పీఎం శ్రీ స్కూల్ గా ఎంపిక కావడం వలన జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ భానోత్ రవి చంద్రతో కలిసి శిలాఫలకం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్య పట్ల సానుకూల శక్తితో ముందుకు వెళుతూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. ప్రతి విద్యార్థి ఉన్నత స్థాయిలో ఎదగడానికి, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ కావాలన్న మంచి కలలను కనాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. విద్యార్థి విద్యార్థులను రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించడం ఉందని, ప్రతి విద్యార్థి శ్రద్ధ, నిబద్ధత, క్రమశిక్షణతో ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కొని ముందుకు సాగాలని ఆయన తెలిపారు.
కళ్ళు మూసుకుని స్కూల్కి వచ్చి కళ్ళు మూసుకుని బయటికి పోవడం కాదు. మీ స్కూల్లో ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎందుకు ఇలా అవుతుంది, దీని పట్ల మీకు అవగాహన క్రియేట్ చేయడానికి ఇవన్నీ. ఏదో జస్ట్ పేపర్ మీద మనము ఈకో క్లబ్ చేసాము, పేపర్ మీద ఇది చేసాము అనేది కాదు. మీరు కూడా
ఈ పాఠశాల ఉపాధ్యాయ బృందానికి అంతా కూడా ఇప్పుడు మరింత బాధ్యత పెరిగినారు. కాబట్టి ఇంకా మరి మరింత బాధ్యత తీసుకొని క్రియాశీలకంగా పనిచేస్తూ పిల్లల యొక్క అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ ఆ, తర్వాత.
డేటా సాలరీ ఎంత వచ్చింది, దేనికి పెట్టారు.